ఈ మధ్య కాలంలోనే ఒక ప్రముఖ వ్యక్తి సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ చూశాను. మహిళా చట్టాల వల్ల, మహిళలకు ఉన్నటువంటి ప్రొటెక్షన్ కోసం అన్న చట్టాల వల్ల నిజమైన బాధిత మహిళకు ఎంతమందికి న్యాయం జరిగిందో తెలియదు, కానీ వాటిని అడ్డు పెట్టుకొని అన్యాయం చేస్తున్నటువంటి మహిళల సంఖ్య ఎక్కువగా కనిపిస్తుంది అన్నాడు ఆయన. ఈ కాదంబరి జత్వాని లాంటి ఇటువంటి కిలాడీలు కనుక ఉంటే, ఇటువంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు కనుక ఉంటే, చివరికి ఇటువంటి వాళ్ళ ప్రొటెక్షన్ నుండి రక్షణ కోసం ప్రత్యేక చట్టాలు చేయాలని చెప్పి ప్రభుత్వాలు ఆలోచించే పరిస్థితి ఖచ్చితంగా వచ్చేలా ఉంది. సీరియస్లీ నిజం కూడా. లేకపోతే ఏంటి, అందం అనే ఒకదాన్నే పెట్టుబడిగా పెట్టి పెద్ద పెద్ద పారిశ్రామికత బాగా డబ్బున్న వాళ్ళతో వరుస పెట్టి లింక్స్ ఎస్టాబ్లిష్ చేసుకొని దాన్ని అడ్డ పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసి దాని నుంచి వాళ్ళని బెదిరించి లైఫ్ సెటిల్ చేసుకోవాలని చెప్పి ఆలోచన ఎంత ప్రమాదకరం. ఇది అత్యంత ప్రమాదకరం కూడా, అత్యంత ప్రమాదకరం. ఒకరా ఇద్దరా? ఈ విద్యాసాగర్ అనే వీళ్ళు పారిశ్రామికవేత్త, వీళ్ళ నాయన పారిశ్రామికవేత్త, షిప్పింగ్ రిలేటెడ్ చాలా బిజినెస్లు ఉంటాయి, వాళ్ళ కొడుకే ఈయన. ఈ విద్యాసాగర్ ఇప్పుడు 2009లో అంటే వీళ్ళిద్దరి పరిచయం, నేను మీరు చెప్పడం కాదు, కోర్టులో ఉన్నటువంటి ప్రమాణపూర్వకంగా ఇచ్చిన డాక్యుమెంట్, కోర్టుకు సమర్పించినటువంటి డాక్యుమెంట్ 2009లో పరిచయం అట. 2009 నుంచి మొదలు పెడితే విద్యాసాగర్ నుంచి వరుస పెట్టి చివరికి సజ్జన్ జిందాల్ దగ్గర నుంచి, ఏషియన్ పెయింట్స్ దగ్గర నుంచి, ఢిల్లీలో దేశంలోనే పేరెన్నికగన్నటువంటి రియల్ ఎస్టేట్ సంస్థ దగ్గర నుంచి మొదలు పెడితే వీళ్ళ తమ్ముడు దుబాయ్లో ఉండి అతని మీద కానీ కొన్ని ఇంకా ఇటువంటి ఆరోపణలు ఇటువంటివి ఉండి చివరికి ఇందులో వీళ్ళ తల్లిగారు కూడా అటువైపు వాళ్ళని బెదిరించే విధంగా ఈ విధంగా ఫోన్ రికార్డింగ్స్ ఉన్నాయని చెప్పి వాటిని కూడా కోర్టుకు సమర్పించే ఉన్నారు. ఇంత దారుణమైన వ్యక్తులు ఏంటంటే, నేను నిన్ననే చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన ఫోటోలో ఆయనది మొత్తం బట్టతల ఉంది. అది 2013 ఫోటోలోనో 12, 13లో అనుకుంటాను ఇతను కలిసింది విద్యాసాగర్, మొత్తం బట్టతల ఉంది. ఆ అమ్మాయి కదా అంత ఏంటో పిక్స్ పంపిస్తున్నారని చెప్పి చూపించిన పిక్స్ ఏమో జుట్టు ఉంది. అంటే 2013-12 కంటే ముందే ఇవి అని చెప్పారు. 2009 నుంచి పరిచయం అంటే ఎస్, మన అబ్జర్వేషన్ ముమ్మాటికి నిజం కాదు. ఇట్లా నుంచి మొదలు పెడితే ఏంటండి, అండ్ ఆ బ్యాంకుకి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చూడండి, ఆ బ్యాంక్ స్టేట్మెంట్ చూడండి, కోర్టుకి ఇచ్చినటువంటి డాక్యుమెంట్ 2011లో, 12లో, 13లో, 15లో, 16లో ఆ విద్యాసాగర్ నుంచి ఈ అమ్మాయి అకౌంట్కు, వీళ్ళ అమ్మ అకౌంట్కు, వీళ్ళ తమ్ముడి అకౌంట్కి లక్ష లక్షల డబ్బు ట్రాన్స్ఫర్ అయ్యి, లక్ష లక్షల డబ్బు ట్రాన్స్ఫర్ అయ్యి ఏంది ఇదంతా? ఈ అమ్మాయి మీద ఏషియన్ పెయింట్స్ అయినా కేసు పెడతారు, సజ్జన్ జిందాల్ కేసు పెడతారు, వాళ్ళ మీద కేసు పెడుతుంది, ఢిల్లీలో కేసు పెడుతుంది. ఏంటిది? 2 పాస్పోర్ట్లు ఏంటి, 2 ఆధార్లు ఏంటి? మొదటి ఈమె ఒరిజినల్ ఏజ్ 87 అంటే దగ్గర దగ్గర 37-38 ఇయర్స్ అనుకుంటే దాని నుంచి మళ్ళీ ఇంకేమైనా కనుక ఈ వలకు వల విసిరేకి పాసిబుల్ కాదని చెప్పి ఏమైనా భావించారేమో మనకు తెలియదు. మళ్ళీ ఇంకో ఆధార్ 96 డేట్ ఆఫ్ బర్త్ పెట్టి 2 పాస్పోర్ట్లు, 2 ఆధార్లు, మొత్తం 9 ఫోన్ నంబర్లట, 5 ఐఫోన్లట. ఏం వ్యాపారం చేసే వాళ్ళు ఈ పని చేస్తారు? ఒక మోడల్కి ఏంటి ఇదంతా? ఎటువంటి మనస్తత్వం ఉన్నోళ్ళు అంటే ఇటువంటి వాళ్ళు ఏం చేస్తారు అంటే, అయ్యో ఇట్లా బ్లాక్మెయిల్ చేస్తే భయపడిపోతారు వాళ్ళు అంటే బాగా మధ్య వయస్కుల్ని టార్గెట్ చేసేటట్లున్నారు ఇట్లాంటి వాళ్ళందరూ. అటువంటి వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తే భయపడిపోతారు. సో వాళ్ళ భయమే మన పెట్టుబడి అనుకోని, నిజమేగా భయపడిపోతారు. పైపెచ్చు మనం ఏదైనా కనుక ఇరుక్కునే ప్రయత్నం చేసినా 4 ఓన్కి ఏమంటాడు లైవ్లోకి వచ్చేసి కొన్ని చెత్త వాళ్ళు చేసే డిబేట్లలోకి వచ్చి ఏడిచినామంటే అబ్బో ఆడోళ్ళు ఏడుస్తున్నారు అని చెప్పి పెద్ద ఎమోషన్ మన మీద ఆల్రెడీ ఉంటుంది. ఆడోళ్ళ మీద సమాజం కాసిన జాలి సానుభూతి చూపుతుంది కదా, దాన్ని మనం క్యాచ్ చేసుకోవచ్చు అని చెప్పి చీఫ్ మెంటాలిటీ కదా. అటువంటి వాళ్ళ వల్ల నిజమైన బాధితులకు అన్యాయం జరగదా? ఎందుకండి 5, 4, 5 ఐఫోన్ అంటే అంత కోర్టుకి ఇచ్చిన డాక్యుమెంట్లోనే ఉంది. ఎన్నిసార్లు ఆ విద్యాసాగర్ లాంటి వాళ్ళ దగ్గర నుంచి బ్యాంక్ అకౌంట్కు డబ్బులు ట్రాన్స్ఫర్ అయ్యాయి. ఈ అమ్మాయి, వీళ్ళమ్మ, వీళ్ళ తమ్ముడు 2012-11 నుంచే మొదలెట్టి, అప్పటి నుంచే మొదలెట్టి ఎక్కడో ముంబైలో ఉన్న అమ్మాయి జగ్గయ్యపేట దగ్గర స్థలం ఎక్కడి నుంచి వచ్చింది? జగ్గయ్యపేట దగ్గర స్థలం ఎక్కడి నుంచి వచ్చింది? ఏంటి ఇవన్నీ? ఇటువంటి వాళ్ళకు మళ్ళీ మద్దతు ఇవ్వడం ఏంటి? ఇటువంటి వాళ్ళను మళ్ళీ ఇటువంటి వాళ్ళతో మహిళల గురించి హక్కులు అని వీళ్ళు బాధితులు ఏందండి? వీళ్ళ చేతులు అందరూ బాధితులు అవుతూ ఉంటే, అందుకే ఇటువంటి వాళ్ళ గురించి కనుక రక్షణ కోసం చట్టాలు చేయాల్సి ఉంటుందేమో. ఎంత దారుణం! వలబొమ్మలు వేసి మంచిగా అంటే ఏంటో కార్యక్రమాలు చేసుకునేటప్పుడు మంచిగా ఫోటోలో ఇంకేదో తీసుకొని కొన్ని ప్రూఫ్లు మీ దగ్గర పెట్టుకొని ఇంకా నెక్స్ట్ బ్లాక్మెయిల్ మొదలు పెట్టడమా? ఏ ఒకరా ఇద్దరా అండి? ఎన్ని పేర్లు బయటకు వస్తూ ఉన్నాయి, ఎన్ని పేర్లు బయటకు వస్తూ ఉన్నాయి. కామెడీ అయిపోయింది మొత్తం అంతా. కనుక మహిళల కోణంలోనే చూడాలి, అందరికీ కానీ అందరినీ ఒకే కోణంలో చూడాలి అంటే అంతే. ఈ దేశంలో మొత్తం అంతా కనుక పురుషుల చేతిలో మోసపోతున్న మహిళలే ఉన్నారు, కానీ మహిళల చేతిలో మోసపోతున్న పురుషులు లేరు. ఇది ఎక్కడ థియరీ రా బాబు, నాకు అర్థం కాదు. ఇది ఎక్కడ థియరీ? ఇదేం చెత్త వాదన, ఇదేం చెత్త డిస్కషన్? నిజమైన బాధితులు అంటే అండగా ఉండడం అనేది కనీస ధర్మం. ఇటువంటి వాళ్ళకు కూడా అండగా ఉండడం ఏంటి? ఇటువంటి వాళ్ళకు మద్దతు ఏంటి? పొడగోసుల మద్దతు ఫస్ట్ సమాధానం చెప్పాలి. ఎందుకు అన్ని ఫోన్లు, ఎందుకు అన్ని నంబర్లు, ఎందుకు అసలు ఆ విద్యాసాగర్ అకౌంట్ నుంచి ఎందుకు ఇంత అమౌంట్ ట్రాన్స్ఫర్ జరిగింది? అసలు ఒక మోడల్ ఎక్కడొస్తున్నది ఇంత విలాసవంతమైన జీవితం, కామెడీ కాకపోతే? తోడు ఇంకా అయ్యో పాపం పొడగోసేం కాదు, ఏంది అయ్యో పాపం, అటు సైడ్ మోసపోయిన వాళ్ళు అనాలి అయ్యో పాపం అని. అరే ఒకరిని, ఇద్దరిని, ముగ్గురిని, అందరినీ రా బాబు. ఇది పెద్ద వ్యాపారం అయిపోయింది. ఈ జూనియర్ ఆర్టిస్ట్ అనబడే వీళ్ళకు జర్నలిస్టులు, వీళ్ళు స్క్రిప్ట్ రైటర్లు, అటువంటి కిలాడీలతో ఏదో ఒక స్క్రిప్ట్ రాయించేసి రెడీ చేయించేసి మళ్ళీ ఇది కూడా ఒక వ్యాపారమేమో నాకు తెలిసి. చెత్త చెత్త అంతా కూడా.